ఎమ్మెల్యే ముందే జర్నలిస్టుపై దాడి. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఘటన. జర్నలిస్టుపై దాడి తీవ్రంగా ఖండిస్తున్న మహబూబాబాద్ జిల్లా జర్నలిస్టులు. వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో జరుగుతున్న క్రమంలో జరుగుతున్న కార్యక్రమాన్ని వీడియో చిత్రీకరణ జర్నలిస్టును పట్టణంలోని సిపిఐ పార్టీకి చెందిన బ్రాహ్మణపల్లి అజయ్ సారథి, విజయ్ సారథిల అండదండలతో అదే పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు V3 news జిల్లా రిపోర్టర్ పై అక్కడే స్టేజ్ పక్కన ఉన్నటువంటి సిపిఐ పార్టీకి చెందిన వ్యక్తులు చేయి చేసుకోవడం దురదృష్టకరం. ఈ ఘటనపై భగ్గుమంటున్న జర్నలిస్టులు. మహబూబాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే భూక్య మురళీనాయక్ ఇప్పటికే జర్నలిస్టుపై దాడి ఖండించినట్లు సమాచారం. మరోపక్క దాడికి పాల్పడిన వారిపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినట్లు సమాచారం. ఎమ్మెల్యే సొంత గ్రామ జర్నలిస్టుల కార్యాలయంలో రక్షణ లేకుండా ఇలా జరిగితే మున్ముందు ఏం జర్నలిస్టులు రాజకీయ నాయకులకు ఎలా వార్తలు కవర్ చేస్తారని జర్నలిస్టులు రాజకీయ నాయకులు ప్రశ్నిస్తున్నారు. వెంటనే జర్నలిస్టుపై దాడి చేసిన వ్యక్తులపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదని, వివిధ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న జర్నలిస్టులపై ఎటువంటి దాడులు జరగకుండా పోలీసులు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్న మహబూబాబాద్ జర్నలిస్టులు.